Welcome to double seven media. నేను మీ ఆదినారాయణ. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నారు. తాడేపల్లిగూడెంలోని వైసీపీ కేంద్ర కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి జిల్లా అధ్యక్షులు, కార్యదర్శులు, ముఖ్య నాయకులతో సమావేశం నిర్వహించి దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతున్నా సూపర్ సిక్స్ పథకాలు అమలు చేయడం లేదు. అలాగే గతంలో ఏ ప్రభుత్వం ఇంత తక్కువ సమయంలో ప్రజల నుంచి ఇంత వ్యతిరేకత మూటగట్టుకోలేదని జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఆయన ముఖ్యంగా డిసెంబర్ నెల, జనవరిలో మూడు సమస్యలపై ఆందోళన చేయాలని నాయకులకు సూచించారు. అందులో మొదటిది రైతు సమస్యలపై. రైతులు పండించిన పంటలను కొనుగోలు చేయడంలో, వారికి మద్దతు ధర కల్పించడంలో ప్రభుత్వం వైఫల్యం చెందింది. పంట సహాయం కింద వెంటనే రైతులకు ఇరవై వేల రూపాయలు మంజూరు చేయాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు రైతులతో కలిసి ఆయా జిల్లాల కలెక్టర్ కార్యాలయాల దగ్గరికి వెళ్ళి ర్యాలీగా కలెక్టర్లకు వినతి పత్రాలు అందజేయాలని జగన్మోహన్ రెడ్డి సూచించారు. అలాగే డిసెంబర్ ఇరవై ఏడో తేదీ పెంచిన కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా ఆందోళనలు చేయాలని, అలాగే రేపు జనవరిలో పెంచబోయే కరెంటు ఛార్జీలను నిలిపివేయాలంటూ ఆయా నియోజకవర్గాల్లో కావచ్చు, జిల్లాలలో కావచ్చు ఉన్న ఎస్సీ సిఎండి కార్యాలయాల వద్ద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రజల తరపున నిరసన చేయాలని పిలుపునిచ్చారు. ఇక మూడోది, జనవరి మూడో తేదీ విద్యార్థులకు బాసటగా నిలుస్తూ వెంటనే వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయాలని కోరుతూ జిల్లాల కలెక్టర్లకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు వినతి పత్రాలు అందజేయాలని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి జిల్లా అధ్యక్షులకు, కార్యదర్శులకు, ముఖ్య నాయకులకు సూచించారు. ఈ మూడు అంశాలపై ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేయబోతుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అవుతుంది. ఇప్పుడే ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాటం చేయడానికి సిద్ధమవుతారా లేదా అనే ప్రశ్న తెరపైకి వచ్చింది. ప్రభుత్వం వచ్చి సంవత్సరం కాలేదు, రెండేళ్ళు కాలేదు, మూడేళ్ళు కాలేదు, ఆరు నెలలు అంటే దాదాపు నూట ఎనభై రోజులు. ఈ సమయంలోనే ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసనలు, ర్యాలీలు, ఆందోళనలు చేస్తే ప్రభుత్వం ఒప్పుకుంటుందా? అంత ధైర్యంగా జిల్లాలో కావచ్చు, మండలాల్లో కావచ్చు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు బయటికి వచ్చే అవకాశం ఉంటుందా?
ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై ఏ చిన్న అంశం దొరికినా కేసు పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రభుత్వం ఇంకా నాలుగు సంవత్సరాలకు పైగా ఉంటుంది. ఈ సమయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పోరాటం చేస్తే ప్రభుత్వం అలాంటి వారిని గుర్తుపెట్టుకొని కేసులు పెట్టే అవకాశం ఉంటుంది. ఇదైతే ఖచ్చితనం. కేసులకు భయపడకుండా ప్రజలకు అండగా ఉండాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు వైసీపీ నాయకులందరూ ఈ నిరసన కార్యక్రమాలలో పాల్గొని విజయవంతం చేస్తారా లేదా అనేది ఈ మూడు కార్యక్రమాలు జరిగితే కానీ తెలియదు. ఈ మూడు కార్యక్రమాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని ఎక్కువ సంఖ్యలో పాల్గొనాల, నాయకులు, కార్యకర్తలు అందరూ. ఊరికే పాల్గొన్నామంటే పాల్గొన్నామని కాదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మనం వెళ్ళాలి, ఇవ్వాలి అని ఒక ఐదు మందో పది మందో ఇలా వెళ్ళి వినతి పత్రాలు అధికారులకు ఇచ్చినా పెద్ద ప్రయోజనం ఉండదు. ఆ అంశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా కలిసి రాదు. ఆందోళనలు, నిరసనలు, ర్యాలీలు విజయవంతం కావాలంటే పెద్ద సంఖ్యలో వారు ఏ సమస్య కోసం పోరాడుతున్నారో ఆ సమస్యకు సంబంధించిన బాధితులు కావచ్చు, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎక్కువ సంఖ్యలో పాల్గొనవలసి ఉంటుంది. పాల్గొంటేనే ఆ కార్యక్రమాలు విజయవంతమవుతాయి. అప్పుడు ప్రభుత్వంపై ప్రజల్లోకి వ్యతిరేకత పోయే అవకాశం ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో మరో నాలుగు సంవత్సరాలకు పైగా కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుంది. ఇప్పుడు నాయకులు భయపడకుండా పోరాటానికి సిద్ధపడతారా లేదా? వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు ఈ కార్యక్రమాలు ఎంత మాత్రం విజయవంతమవుతాయో చూడాల్సి ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఆయా జిల్లాలలో, మండలాలలో నాయకులు పాల్గొని ఎంతవరకు విజయవంతం చేస్తారో వేచి చూడాలి. మామూలుగా అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా బయటికి రావడం అనేది చిన్న విషయం కాదు. మరి ఆ ప్రయత్నం వైసీపీ నాయకులు చేస్తారా లేదా చూడాలి.